సెప్టెంబర్ 17న జరిగే విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి సంబంధించి యజ్ఞ కమిటీ ఏర్పాటు చేస్తున్నట్టు, అలాగే ఈ యజ్ఞ కమిటీ ఏర్పాటుపై అల్మాస్గూడ పరిధిలోని ఏడు డివిజన్లకు సంబంధించి విశ్వకర్మలందరూ జూలై 14 ఉదయం 9 గంటలకు హాజరై చర్చించి నిర్ణయం తీసుకొని యజ్ఞ కమిటీ ఏర్పాటుకు సహకరించాలని అల్మాస్గూడ శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం కమిటీ కోరింది.
విశ్వకర్మ సోదరులకు నమస్కారం. మనము అమాస రోజు అనుకున్నట్టుగా విశ్వకర్మ యజ్ఞ కమిటీ వేద్దాం అనుకున్నాం. 14th రోజు సండే రోజు దాని గురించి మనం మాట్లాడుకున్నాము. ఇప్పుడు అదేవిధంగా ఏంది అంటే రేపు 14 తారీఖు నాడు అందరూ మన విశ్వకర్మ సోదరులందరూ మన శివాని సూపర్ మార్కెట్ ఎదురుగా క్లినిక్ ఉంటుంది, ఆఫీసు మనది విశ్వకర్మ ఆఫీసు, అక్కడికి రావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క విశ్వకర్మ సోదరుడు రేపు 14th రోజు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ కమిటీ ఎందుకు వేస్తున్నామంటే రేపు సెప్టెంబర్ 17న విశ్వకర్మ జయంతి జరుపుకుంటున్నాము. విశ్వకర్మ జయంతి పునస్కరించుకొని యజ్ఞ కమిటీ వేస్తున్నాం. యజ్ఞ కార్యక్రమం నిర్వహించుకోవడానికి జూలై 14న యజ్ఞ కమిటీ వేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విశ్వకర్మ జయంతి గురించి చర్చించుకోవడానికి అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఏడు డివిజన్లు సోదరులందరూ శివాని సూపర్ మార్కెట్ క్లినిక్ మన ఆఫీస్ ఉంది కదా, అక్కడికి రావాలని విశ్వకర్మ సోదరులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాను.